పబ్లిక్ అందరికీ శనార్థి, నేను మీ సీనన్న. లోటస్ ఆగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ ఆగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడి కోట్ల కురిపిస్తుంది. ముందుగాల తలకాయ వార్తలు చూసి అట ఇంకా వార్తలలో పోదాం. హైడ్రాతో ఆగమాగం, జనాలైతురు గరం గరం. వైస్ ప్రిన్సిపల్ తిట్టింది, పాప బిల్డింగ్ ఎక్కి దూకింది. కరెంట్ షాక్ పెట్టిన పోలీస్, చర్యలు తీసుకోవాలంట బరాబర్. భూములు ఇయ్యమంటున్న రైతులు, అధికారులు ఇయ్యాలంట హామీలు. ఎస్ఎల్బిసి ఘటన అయి 10 రోజులాయే, ఇంకా జాడ దొరకకపాయే. ఏం హైడ్రానో ఏమో పోన్రి, పట్న పబ్లిక్ అంతా సుక్కలు చూపించబట్టే వారం లేదు దినం లేదు, ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. ఇంట్లో ఉన్న వాళ్ళం ఇయ్యాలా రేపు ఏడు ఉంటామో తెలియదు. కనీసం కాల్ చేసే టైం కూడా ఇచ్చి పాడైతలేరు కదా. అగో గియ్యాలు ఏడికి పోయింది హైడ్రా అంటారా, చూడుర్రి మీరే. హైడ్రా హైదరాబాద్ పబ్లిక్ ని ఇంకా ఇడిచిపెట్టినట్లేదు కదా. నిజాంపేట ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 2 లా ఇండ్లను జేసీబీతో ఎట్లా కూలగొడుతున్నారో చూడుర్రి, పొట్టు పొట్టు కూలగొడుతున్నారు కదా. ఇగో అమ్మలక్కలు అంతా వచ్చి రోడ్ల మీదకి వచ్చి దండాలు పెడతాం, దిక్కులేని వాళ్ళం, మాకు నష్టపరిహారం ఇవ్వాలి, మాకు నోటీసులు కూడా ఇవ్వాలి, ఇట్లా ఎట్లా ఇల్లు కూలగొడతారంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి లేరు లేరు బయటికి కోర్రి, జేసీబీలు వస్తున్నాయి, ఇల్లు కూలగొట్టాలి, మీ ఇల్లు రోడ్డు మీద ఉన్నదని చెప్పేసి కూలగొడుతున్నారంట.
ఒక గూడు లేకుండా చేస్తున్నారు. ఇంకా మేము మా కష్టాలు ఎవరికైనా చెప్పుకోవాలి, ఎవరికి చెప్పినా మేము చూస్తాం మేము చూస్తాం అంటే మాకు ఎవరు అసలు ఇది చేస్తున్నారు. ఇప్పుడు మేము రోడ్డు మీద వచ్చి ఉన్నాము, మాకు ఎవరు అసలు దిక్కు దివారం ఎవరు, ఇంత నష్టపోయినాము, మాకు ఎవరు ఇస్తారు ఈ నష్టాన్ని, ఎవరు కొడుతారు? కష్టజీవులు ఏదో కష్టం చేసుకుని బతుకుతామంటే ఉన్నాయి పోయినాయి, ఉంచుకునే పోయినాయి, అన్ని పోయినాయి, మాకు ఇంకేంటి దిక్కు చెప్పండి మీరే.
మా నష్టపరిహారం ఎవరిస్తారు సార్?
ఇంకెవరికైనా చెప్పుకోవాలి అసలుకి? మా ప్రాబ్లం మాకున్న ప్రాబ్లం కూడా చెప్పుకోలేకుండా మాకు చేస్తున్నారు.
మాకు చాలా నష్టం జరిగింది, మా నష్టపరిహారం ఎవరిస్తారు? మాకు ఏదో ఒక న్యాయం కావాలి, మాకు ఏదో ఒక న్యాయం కావాలి.
ఒక నోటీస్ కూడా రాలేదు కూలగొడుతున్నామని. వస్తురు మున్సిపాలిటీ వాళ్ళు వస్తురమ్మా, కూలగొట్టేస్తారంట, రోడ్డు పెద్ద చేయాలంట, కూలగొట్టేస్తారంట అని
వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు, వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు. చెప్తే
మేమేమన్నా రోడ్డు పెద్ద కావాలంటే మా ఒక్కతే కాదు, చివరి నుంచి తీసుకుని రండి, మేమే
మాకు న్యాయం కావాలి,
ఇవాళ నువ్వు గబగబా వచ్చి మా లక్షలు సామాన్లు తెచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటాం. మరి పేద జనం. మరి ఇప్పుడు అన్ని న్యాయంగా అన్ని కూలగొట్టేదాకైతే మేము సామాన్లు చస్తాం కానీ ఈ నుంచి అయితే పైకి లేగవు.
ఆడెవడో అంటున్నాడు, పోలీసు వాడు వచ్చి అన్ని తీస్తాడంట.
ఇక కట్టుబట్టలతోని రోడ్డు మీద సామాను పెట్టుకొని పిల్లల్ని బయట పెట్టుకొని ఇక మాకు దిక్కేంది, ఇది ఏం సర్కారు అని గరం అవుతున్నారు పబ్లిక్. ఏదైనా ఉంటే ముందుగానే చెప్తే మేమన్నా చదువుకుంటాం కదా. అయినా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లులు కూలగొట్టుడేనా? ఈ హైదరాబాద్ ఇంకెన్ని రోజులు బతకాలి ఈ హైదరాబాద్ పబ్లిక్ అని గరం అవుతున్నారు అమ్మలక్కలు. సవనన్న సస్తం కానీ మేమైతే ఇంచాలి కదిలేదు అని కూర్చున్నారు.
ఇందిరమ్మ కాలనీ నుంచి రోడ్ ఎంతైతే చేశారో, మరి ఏ ఇల్లు అయితే కూలగొట్టారో ఆ లెక్క ప్రకారం ఇక్కడ నుంచి కింద శ్రీమతి స్కూల్ దాకా తీసేయాలని మేము విన్నపించుతున్నాం అన్న.
అన్ని వైపులు అంతే ఉండాలి, అంత కావాలి. ఇక్కడ ఎంత వెడల్పు కావాలో రోడ్డు అటువైపు కూడా అంతే కావాలి.
అది మాకు అది ఒక్కటి న్యాయం చేయండి అన్న. ఏ మీడియా వరకు కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు.
ఇదే కోరుతున్నాం. మేము చెప్పేది అయితే అదే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఎంత వెడల్పు కావాలన్నారు రోడ్డు, అటువైపు కూడా అంతే కావాలి. ఇంకొకటి ఇక్కడ కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా చూడొద్దు, అందరూ ఒక్కటే మేము. అలాగే వాళ్ళ మనుషులు మేము మనుషులు, మేము కూడా అన్నం తింటున్నాం, మాకు కూడా అర్థమవుతుంది ప్రాబ్లం. కాబట్టి అటువైపు ఎలాగో ఇటువైపు అలాగే ఉండాలి. ఇటు ఎంత వెడల్పు తీస్తున్నారు అటువైపు కూడా అంతే వెడల్పు తీయాలి. ఇటువైపు తీసేసి అటువైపు ఉంచుతామంటే మాత్రం మేము ఒప్పుకోము. మేము పేదోళ్ళం కదా, మా పేదోళ్ళు కూడా మేము కూడా మాకు కష్టాలు బాధలు ఉంటాయి. మరి పేదోళ్ళు ఎందుకు కనిపిస్తున్నారు?
మీరు కూడా ఒకసారి చూడండి సార్, ఈ కార్నర్ ఆ కార్నర్ వెళ్ళలేదు,
ముందుకెళ్ళలేదు, అవి కూడా తీయాలి కదా, అన్ని తీయాలి.
లారీలు అవి వచ్చి మా ఇంటికి తగులుతాయని వేసుకున్నామన్నా మేము రక్షణ కోసము.
ఇప్పుడు ఇంత ప్రాబ్లం చేస్తారు, రేపు పొద్దున మా ఇళ్ళల్లో కారు ఎక్కించినా కూడా ఎవ్వరు పట్టించుకోరు.
ఎవరు ప్రాబ్లం చేయడానికి కాదు. ఇప్పుడు మా ఇంటికి గుద్దేసి వెళ్తే వాళ్ళు వస్తారా? రోడ్డు కింద దాకా తీసుకెళ్ళండి, శ్రీమేధ స్కూల్ దాకా కొట్టేయాలండి రోడ్డు.
అన్నారు కదా,
ఆ రోడ్డు సాల్వ్ అయ్యేదాకా మేము ఏం చేయలేము. మా తీసేసేంత సేపు కమిషనర్ సార్ గారు ఇక్కడే ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడట్లేదు.
ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు,
అన్ని కూడా తీయాలి.
మొత్తం అందరికి ఒక తీరుకు న్యాయం చేయాలట. కొందరు ఇండ్లు ఊలగొడుతున్నారట, కొందరు ఇండ్లు ఊలగొడతలేరట. అవో గదేంది అని గరానికి వస్తున్నారు. కుంటలను, చెరువులను, పార్కులు అమరించుకున్న వాళ్ళ ఇండ్లన్నీ ఊలగొట్టుకుంటా ఇప్పుడు రోడ్డు మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళను, రోడ్డు అమరించుకున్న వాళ్ళని కూడా పని పట్టే పనిలు ఉన్నది హైడ్రా. పెద్ద పెద్ద బిల్డింగులకేమో నోటీసులు ఇస్తారు, నెలల కమాన్ ఆగుతారు. ఈ పేదల దగ్గరికి వచ్చేసరికి ఉన్న పలంగా బయటికి పొమ్మంటే ఏడికి పోయి బతకాలే, ఎట్లా బతకాలే? మార్పు రావాలని కాంగ్రెస్ కోటొస్తే మా గుడిసెల నుంచి రోడ్డు మీదకి వచ్చేంత మార్పు వచ్చింది కదా ఓటేసినందుకు అని గరమైతున్నారు ఆడున్న పబ్లిక్. ఇంటికాడ అమ్మ నాన్న హాస్టల్లో మా పిల్లలు మంచిగా చదువుకొని ఉండి ఉంటారు, నిమ్మలంగానే ఉండి ఉంటారు అనుకుంటారు. ఎందుకంటే ఆడ వార్డెన్ అట్లనే పంతులు ఉంటారు కాబట్టి. కానీ అన్ని హాస్టళ్ళు మనం అనుకున్నట్లే ఉంటాయా? అందరు పంతులు మనం అనుకున్నట్టే ఉంటారా? కొందరు గిట్ల కూడా ఉంటారు చూడుర్రి. పిల్లలు హాస్టల్ వేస్తే మంచిగా చదువుకుంటారు, ఆడున్నోళ్ళు తల్లిదండ్రుల కంటే ఎక్కువ చూసుకుంటారు, దగ్గరుండి కాపలు ఉంటారు, పిల్లలకు మంచి చెడులు నేర్పుతారని హాస్టల్ వేస్తే ఆడున్న కొంతమంది టీచర్లు ఏమో ఈ పిల్లలను ఓర్తలేరట, కావాలని కక్ష కట్టి టార్గెట్ చేసి బాగా ఇబ్బందులు పెడుతున్నారట. ఎగిరిని తట్టుకోలేకనే గీ తబితా అనే పాప బిల్డింగ్ ఎక్కి దుంకిందంట. 5వ తరగతి చదువుతుంది, వికారాబాద్ జిల్లాలుండే కొత్తగాడి రెసిడెన్షియల్ బల్లె చదువుతుంది. గీ బుజ్జికి గంతగానం కష్టం ఎందుకు వచ్చింది, ఎందుకు దుంకిందో ఈ పాపనే అడుగుదాం. చెప్పురా బుజ్జి, ఏమైంది?
ఫేర్వెల్ రోజు ఒక అక్క నేను డిన్నర్ చేస్తున్నాం. మేడం వచ్చి అన్నారు, ఏంది ఇట్లెందుకు కథలు నడిపిస్తుర్రా అని అన్నారు.
ఇంకా నేను ఏమనలేను. అఖిల నేను నిన్న అంట తబితనేమన్నా నన్ను అన్నారు. సరే అని నన్ను ఏమన్నారు నేను వదిలేసిన. అందరు నేను స్టేజ్ పైన సార్ వాళ్ళ గిఫ్ట్ ఇస్తున్నా. స్టేజ్ పైన ఉంటే ఆ మేడం వచ్చి అక్క వాళ్ళ అందరు ముంగలు చెప్తురంట,
అది బంద్ చేయమను.
నీది బ్యాడ్ క్యారెక్టర్, ఆ పిల్లలు బ్యాడ్ క్యారెక్టర్, నువ్వు బయట నుంచి వచ్చినావు, నీకేం తెలియదు ఆ పిల్ల గురించి, నువ్వు తిరగకు అని అన్నారంట. అది ఒక్క మేడం కాకుండా శాంతి మేడం అని ఉంటారు. ఒకరోజు ఈవినింగ్ క్లాస్కి లేట్ పోయినా సార్, నేను క్లాస్కి వెళ్ళాను, సిక్ అయినా అని క్లాస్కి వెళ్ళాను, ఏమైందని అడిగారు. చెప్పినా ఇట్లా మోషన్స్ అయినాయి మేడం అందుకే వెళ్ళలేదు అని అంటే, మా మేడం అంటారు ఈ టేబుల్ తీసుకొని నేను ఎత్తి వలగొట్టారా నేను జైలుకోతా అని అన్నారు.
ఎవరికన్నా అది?
నాకు నేను అప్పటికి ఏమనలేను. మళ్ళీ ఫేర్వెల్ రోజు ఏమేమి స్పీచెస్ ఇవ్వాలనుకుంటుర్రు అని అంటే అందరు చెప్తుర్రు ఇట్లా నన్ను అంటుంది, నువ్వు బయట ఎవ్వరు తిరగకండి, నేను అందరు టీచర్స్లో నేను ముద్ర పడిపోయినా, నేను ఎక్కువ బయట తిరుగుతాను అయిపోయి అని ఇట్లా చెప్పు, నువ్వు స్టేజ్ పైన పోయి చెప్పాలి అని అంటారు. అందరు ముంగల నాకు ఇన్సల్ట్ అనిపించింది, మస్తు ఇన్సల్ట్ చేస్తారు మేడం వాళ్ళు. నేను కనీసం వాష్రూమ్ కానీ బయటికి వచ్చినా సరే అయిపోయి గ్రూప్లో మెసేజ్ పెడతారు, ఇంకా తబిత బయటకు వచ్చింది. స్టాఫ్ రూమ్లో ఎప్పుడు నా పేరే ఇంకా తబిత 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 అని మొత్తం బయట తిరుగుతా అని ఇట్లా ఒక ముద్ర వేసేసి
అగో ఇన్నారు కదా, అలా వైన్స్ ప్రిన్సిపల్ అస్సలు ఓర్తలేదట. ఇగో ఈమె బ్యాడ్ క్యారెక్టర్, ఎవరు ఆమెతో తిరగకురని పక్క పంటున్న పిల్లలతో చెప్తుందంట. ఓ రోజు మోషన్స్ అయినాయని బల్లెకి పోకపోతే అట్లెట్లా బల్లెకి రావని చెప్పి ఇష్టం ఉన్నట్టు తిడుతుందంట. వీళ్ళ అమ్మనేమో మా బుజ్జి 1వ తరగతి నుంచి 9వ తరగతి దాకా మంచిగా చదివేది, చాలా గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చింది, పదిల్నే గిట్ల చేస్తున్నారు, మా బుజ్జిని అస్సలు చదవనిత్తలేరు అని చెప్పుకొచ్చింది వాళ్ళ అమ్మ. ఏమన్నా ఉంటే మాకు చెప్పాలి కానీ పిల్లలతోని గట్నేనా వాళ్ళు చేసేది, మాకు న్యాయం జరగాలన వచ్చిర్రు.
ఎవరినా కానీ స్టూడెంట్స్ వచ్చి అక్క నీ పేరు ఇట్లా స్టాఫ్ రూమ్లో మారుమోగుతుంది, తబిత ఇట్లా తిరుగుతుంది అని మొత్తం ఇట్లా చెప్తుర్రు అక్క అని అంటున్నారు. మొత్తం ఎగతాళి చేస్తున్నా నన్ను. నా స్టడీస్ విషయంలో కూడా మొత్తం వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేసిరు. మేడం వచ్చి మొన్న ఎగ్జామ్ రాస్తుంటే, హిందీ ఎగ్జామ్ రాస్తుంటే వచ్చి ఏమైనా అనుకుంటున్నావు 10th తర్వాత ఏం చేస్తావు అని అడిగారు. నేను బైపీసీ తీసుకొని ఇట్లా వెటర్నరీ డాక్టర్ లేకపోతే బ్యాంక్ మేనేజర్ చేద్దామని ఇట్లా అనుకుంటున్నా మేడం అని అంటే, అదంతా సెట్ కాదు, ఇది వెటర్నరీ డాక్టర్ కూడా సెట్ కాదు, అంత పెద్ద గోల్ ఏం పెట్టుకోకు, చిన్నగా పారామెడికల్ అవి చేసుకుని వెళ్ళే సెటిల్ అవి, ఇంకా అంత పెద్దగా ఎందుకు చెప్పు.
ఇప్పుడు నువ్వు ఆమె అంటే మళ్ళీ నువ్వేం చేసుకున్నావు హాస్టల్లో?
ఫస్ట్ ఫ్లోర్ నుంచి దుంకిన
ఎందుకు దొంగినావు?
వాళ్ళు పెట్టేట అసలు ఏ స్టూడెంట్స్ కూడా అట్లా లేదు.
స్టాఫ్ మొత్తం ఇక టార్చర్ సార్ పాపకి. 5th నుంచి 9th వరకు మంచిగా చదువుతుంది, టాపర్ పాప. అన్ని మెడల్స్ గిడల్స్ అన్ని ఉన్నాయి పాపకి, సర్టిఫికెట్స్ వచ్చినాయి. అంత మంచి చదివే అమ్మాయికి మొత్తం 10th వచ్చేసరికి మొత్తం ఇక డౌన్ చేసేసారు స్టడీ పర్పస్ లా.
ఎవరు చేసిరు?
టీచర్స్ మొత్తం ఇక ఏమన్నా చిన్న ఏమన్నా ఇన్సిడెంట్స్ కనిపించింది అనుకో, పాపను మొత్తం టార్గెట్ చేయడము, అందరు గ్యాదర్ అయ్యి పాపను ఒక్కదాన్ని వచ్చి నీకు ఎక్స్ట్రాలు ఎక్కువైతున్నాయి, నువ్వు బయట తిరుగుతున్నావు, నీ క్యారెక్టర్ బ్యాడ్, మొత్తం బ్యాడ్ క్యారెక్టర్ చేసి, బ్యాడ్ క్యారెక్టర్ చేయడానికి ఏం చేసింది మా పాప?
స్టాఫ్ టీచర్స్
మాకు చెప్పాలి కదా పేరెంట్స్ గా, మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము క్యారెక్టర్ ఏందో మాకు చేసుకుంటాం కదా.
అవు అవు.
నేను ఈవినింగ్ క్లాస్ కొనందుకు నీ బోనఫైడ్ లా నేను ఇట్లా బ్యాడ్ కేటగిరీ గుడ్ కేటగిరీ అని రాస్తారు.
అట్లా.
బ్యాడ్ కేటగిరీ అని రాస్తే నువ్వు ఏ స్కూల్లో కూడా జాయిన్ కాలేవు, ఇంకా అని అంటుర్రు.
పాపం కాలుకు గట్టిగానే దెబ్బ తాకినట్టుంది, కట్టుకట్టి తీసుకుపోతున్నారు. కొంతమంది ఆఫీసర్లు వాళ్ళ సొంత పైసలు పెట్టి సాకుతున్నట్టే ఫీల్ అవుతారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పిల్లలను చూడకుండా. జీతం తీసుకుంటున్నప్పుడు అందరిని ఒక లెక్కనే చూడాలి, కానీ ఒకరిని ఒక తీరుగా ఇంకొకరిని ఇంకో తీరుగా చూసుడేంది? ఇగో ఈ పాపకు న్యాయం జరగాలి, అట్లనే వైస్ ప్రిన్సిపల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు అలా ఇంటోళ్ళు, విద్యార్థి సంఘాలు. ఇక చూడాలా మరి ఏం చర్యలు తీసుకుంటారు ఆఫీసర్లు. ఈ పోలీసు వాళ్ళకు పేదోళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది కావచ్చు? పోలీసు వాళ్ళ పతాపం అంతా చూపిస్తారు ఇలా మీనే. ఈ పోలీసు వాళ్ళ కోసం ఏమన్నా సపరేట్ చట్టాలు రాసిర్రా ఏమి? లేకపోతే అడిగేటోళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారా? ఇగో గిడ ఓ పోలీస్ అన్న విచారణ కోసం పిలిచి ఎంత పని చేసిండో చూడురి. ఎక్కడ కోడి పుంజు, ఏం కోడి పుంజు, గీ అన్న పానాల మీదకొచ్చిందిగా ఈ కోడి పుంజు ఏ వాటికి. ఇంకో గిడ బెడ్ మీద వండుకొని ఉన్నాడు కదా, ఇగో గీ అన్న గురించే మనం మాట్లాడుకునేది. గీ అన్న పేరు నాగరాజట. ఇల్లది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణగూడెం అనే ఊరు. అయితే ముచ్చటేందంటే ఇలా ఊర్లో అప్పారావు అంటే ఆయన కోడి పోయిందట. ఇక కోడి ఎవరి మీద పోయిందో ఏమో అని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో పోయి కేసు పెట్టిండు. ఇక పోలీసు వాళ్ళు అటు మాతలావు ఇటు మాతలావు తెలుసుకొని ఈయనను పట్టుకొని పోయిర్రు ఈ నాగరాజు అంటే ఆయనను. ఇలా కొడుకు చెప్పిండట, మా డాడీకి నేను కోడి పుంజు తీసుకుపోయి ఇచ్చినా అని. ఆ కొడుకు బుడ్డపోనని మాటలు ఎట్లా నమ్మిరో ఏం నమ్మిరో కానీ ఇక పోలీసు వాళ్ళు
సారు ఫస్ట్ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు సార్.
కాదు, ఏంది ఏ విషయం మీద?
కోడి పుంజు దొంగతనం సార్.
కోడి నీ మీద వేశారా?
అవును సార్. సార్ నా పిల్లోడే సాక్ష్యం ఇద్దరు రూపిచ్చారు సార్.
నీ పిల్లోడా? చెప్పిండా పిల్లోడు మరి?
పిల్లోడు చెప్పింది సార్.
మరి
ఎట్ట చెప్పిండు అటు చెప్పిండు సార్. మరి ఏం చేశారో నాకు అయితే తెలియదు సార్.
వాడే చెప్పిండు, మా నాన్న తెచ్చిండు అని చెప్పిండా?
చెప్పిండు సార్. వాడు తీసి నాకు ఇచ్చాడని చెప్పారు, చెప్పించారు సార్. ఆ చేత వాడు చెప్పిండు సార్. అతన్ని మా బాబు పేరు అభి సార్.
మీ బాబు పేరు ఏంది? అభి. వయసు ఎంత ఉంటుంది?
7 సంవత్సరాలు ఉంటుంది సార్.
వాడు చెప్పిండా నేను తీసి మా నాన్నకి ఇచ్చాను చెప్పిండా పిల్లోడు?
అవును సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
అది ఏమో సార్, దగ్గర దగ్గర ఒక 7-8 రోజులు, 8 రోజులు, 10 రోజులు అవుతుంది సార్.
వారం అయింది.
అయ్యారు వచ్చింది సార్.
ఓకే.
వచ్చాక ఫస్ట్ నా కాళ్ళు కాంగలాట్ తీసేసి బాగా హింస పెట్టారు సార్.
ఎవరు వచ్చారు నిన్ను తీసుకెళ్ళటానికి?
నన్ను తీసుకెళ్ళటానికి లేదు సార్, కానిస్టేబుల్ ఎవరు రారు సార్.
కానిస్టేబుల్ వచ్చారన్నావు కదా,
నేనే చేసుకుంటాను వెళ్ళి సార్.
పిలిస్తే ఫోన్ చేసి పిలిస్తే వచ్చినావా?
పిలిస్తే వెళ్ళావు.
మరి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారంటే కదా ఇప్పుడే.
అంతే సార్. ఎక్కడ సార్?
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు ఫస్ట్ నుంచి.
డ్యూటీ కోసం వెళ్ళారు సార్.
ఆడున్న ఎస్ఐగా ఈ అన్నని 10 రోజుల కాంచి రోజు పోలీస్ స్టేషన్ పిలిపించుకుంటుండట, కొడుతుండట, తోలుతుండట, కొడుతుండట, తోలుతుండట. ఇక 10వ నాడు నువ్వు కోడి దొంగతనం చేసినావని ఒప్పుకుంటావా లేదా అని చెప్పేసి బాగా కొట్టి కరెంట్ షాక్ పెడితే ఇగో ఈ అన్న చూడురి పాపం ఏళ్ళు ఎట్లయినాయి, చేతులు ఎట్లయినాయి చూడురి. అగో చెప్పే అన్న ఏమైందో.
ఏమో సార్, మా ఎవరు గారు ఉన్నారు కదా సార్.
పోలీసులేనా రెడ్డి గారు అంటే?
హెడ్ కానిస్టేబుల్ అంటే రెడ్డి
అయితే
హెడ్ కానిస్టేబుల్.
గారు.
సార్ రామ్మూర్తి గారు నిన్న సాయంత్రం పూట
ఎవరు ఎస్ఐ గారా? రామూర్తి సారా? ఏం చేశారు?
ఆ కోడాయల్ని తీసుకొచ్చి మాట్లాడించి ఎర్తదే ఎర్తదే అవును సార్, ఎర్తదే చేతిలో పెట్టించి చిచ్చేసారు.
ఎప్పుడు? నిన్న?
కరెంటుదా?
ఏ టైంలో?
ఏమో సార్, ఏ టైం అయితే తెలియదు.
సుమారు బాబు ఉదయమా సాయంత్రమా?
రాత్రా?
రాత్రి కదా సార్, టైం తెలియదు సార్.
ఇక గదన్నట్టు కథ. ఇక పోలీసు వాళ్ళు బాగా కొట్టేసరికి అన్న పానం కింద మీద అయ్యేసరికి ఆడున్న దవాఖానలకు వేసుకపోయిర్రట. ఆడ పట్టకపోతే సత్తుపల్లి దవాఖానలకు వేసుకపోయిర్రట. ఆ ఇంటోళ్ళంతా న్యాయం చేయాలి, ఆ పోలీసు వాళ్ళని కఠినంగా శిక్షించాలని వచ్చిర్రు.
లేదు సార్, చేతిలోనే పెట్టింది సార్.
ఆహా, నిన్న 2 గంటల వరకు డిఎస్పీ గారు స్టేషన్లో ఉన్నాను.
వీడియో కాదు, మామూలు వాయిస్ తీసుకోండి.
వెళ్ళిపోయారు సార్ అప్పుడు.
మరి అది చెప్పు, మరి నువ్వు టైం తెలియదంటే ఎట్లా చెప్పారు?
నా
ఈ చేతికి పెట్టారా?
చేతులు పెట్టారు సార్.
రెండు చేతులది కరెంట్ పట్టుకోమన్నారా?
అవును సార్, ఈ ఇంత ఉన్నాయి సార్, అవి చిప్పుల్లాగా అవి పట్టుకోమని సార్ చిచ్చేశారు.
ఉమ్, ఉమ్,
అంటే అక్కడే ఉంది సార్, ఆయన నొక్కారు, వెళ్ళేశారు సార్.
ఉమ్,
ఒకసారి నాకు ఇక కరెంట్ షాక్ కొట్టినట్టు మో అని వచ్చింది సార్.
ఉమ్.
మో అని వచ్చాక ఏమైందిరా ఏమైందిరా ఏమైంది ఏమైంది అన్నారు సార్. నేను ఏడుతున్నా సార్, కాలు పెట్టుకుంటా కాలు పెట్టుకుంటా సార్, నాకు కాలు పోయింది సార్.
పోలీసు వాళ్ళు ఏమో వాళ్ళ అబ్బాయి చెప్పిండు మా డాడీకి తీసుకుపోయి ఇచ్చినా అని గద్దు కోసమే విచారణ కోసమే 8 రోజుల నుంచి తిప్పుకున్నాం కానీ మేము ఎక్కడ కొట్టలేదు, ఏం కరెంట్ షాక్ పెట్టలేదు అని పోలీసు వాళ్ళ మాట. మరి 10 రోజుల నుంచి మీ కాడికే తిరిగితే గీ ఒంటి మీద దెబ్బలు ఎట్లొచ్చినాయి, గీ అన్న పానం గిట్లెందుకు అయింది సార్లు? అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలి. మరి గీ అన్న ఒంటి మీనికి దెబ్బలు ఎట్లొచ్చినాయి, గీ అన్న హాస్పిటల్కి ఎట్లొచ్చిండో, మరి గిదాని మీద అన్న ఎంక్వైరీ చేసి అన్న ఇట్లా అయితాను కారణం ఎవలో గదిని మీద అన్న యాక్షన్ తీసుకోర్రి సార్లు అనవట్టిరు గీ ముచ్చటరికైనా పబ్లిక్. వరంగల్ విమానాశ్రయం కడితేందుకు కేంద్రం ఓకే చెప్పింది కదా, ఇక పనులు చాలు చేయాలంటే భూమి కావాలి. అగో గా భూమి కోసమే భూమి కావాలని చెప్పేసి రైతుల దగ్గరికి పోతే ఏమన్నా డిమాండ్లు పెట్టిర్రా ఇంటే మీరు కూడా షాక్ అవుతారు. ఇను రూపారి.
32 ఏళ్ల కింద వరంగల్ మామునూరులో వాయుదూత్ విమానాలు ఎగిరినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఎగురుతానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్రం, ఎరికే కదా. ఇక గదిని మీనా మేం తెచ్చినామంటే మేం తెచ్చినామని చెప్పేసి కాంగ్రెస్ బీజేపీ పోటీ పడుతున్నది. గా ముచ్చట పక్కకు పెడితే ఎయిర్పోర్ట్ కోసం అని చెప్పేసి భూ సర్వే చేస్తానికి అధికారులు అడిగి పోయిర్రు. ఇక భూమి యజమానులు వచ్చి అడ్డుకున్నారు. ఎందుకంటారా, ఇప్పటిదాకా మాకు ఎవరు కూడా హామీ ఇయ్యలేదు, ఏం చేస్తామని చెప్పేసి. ఎంత ఎకరాకు ఇస్తారో కూడా తెలియదు. 5 కోట్లు ఇస్తేనే మేము భూములు ఇస్తాం.
4-5 కోట్లు నడుస్తుందండి.
ఫైనల్ రూట్లోనే
అది ఎగ్జాక్ట్ 4-5 కోట్లు ఇవ్వాలి. అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయలేదు, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క
ఆగండి ఆగండి ఆగండి,
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు. బయట రేటు ఎంత రేటు ఉంటే అంత వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇవన్నా ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
అదొకటి చూడండి. మరి నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.
కొండా సురేఖ గారేం భూమి పోయిన వాళ్ళందరికీ భూమి ఇస్తామంటుంటే ఈడున్న రేవూరి ప్రకాష్ రెడ్డి సారేం భూమి లేదు ఏమి లేదు అంటున్నారు. అగో అట్లా మనిషికో మాట ఉన్నది, మాకు ఏదైనా ఒకటి హామీ ఇయ్యాలి, అప్పటిదాకా మేము భూములు ఇయ్యం, అట్నే పక్కపోయింటి మాకు ఇక్కడ రోడ్డు వేయాలి, ఇట్లా డిమాండ్లు పెట్టిర్రు రైతులు. ఇప్పటిదాకానైతే 696 ఎకరాల భూమి ఉంది. Runway, terminal building, air traffic control, navigation instruments installation కోసం ఇంకో 253 ఎకరాలు కావాలి. అగో గా భూమి అడుగుతాందుకు పోయేసరికి గీలోలి సురువు అయింది అన్నట్టు.
ఆ రెడీమిక్స్ ప్లాంట్ ఉంది సార్. ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్స్ అది ఒక సంవత్సరానికి వచ్చేసరికి 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు లీజు సార్. అది లీజ్ అగ్రిమెంట్. అంటే అంత విలువ కలిగినటువంటి భూములు ఇవ్వడానికి కూడా మేము ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఏనాడు కూడా మీకు తెలియజెప్పలేదు. కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతా ఉంది. దయచేసి దీనికి కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి. Please request sir.
భూమి ధర ఆడ 5 కోట్లు వలుకుతుందట. గా పైసలు ఇస్తేనే మేము భూమి ఇస్తాం, లేకపోతే మాకు ఏదైనా ఒకటి హామీ ఇయ్యాలి. కానీ అధికారులు సప్పుడు చేస్తలేరు. అప్పుడే మీరు భూ సర్వేకి ఎట్లా వస్తారని చెప్పేసి రైతులంతా అడ్డుపడ్డారు. కేంద్ర సర్కార్ ఏమో మీరు ఎంత తొందరగా భూమి ఇస్తే అంత తొందరగా పని మొదలు పెడతాం, 2 ఏళ్లలో ఈ పని పూర్తి కావాలన్న వచ్చిర్రు. కానీ రైతులేమో ఇట్లా అడ్డుపడ్డారు. అభివృద్ధికి మేము అడ్డురాం అట్లా అని చెప్పి మా పొట్టలు కొట్టకుర్రా అని చెప్పేసి రైతులు వేడుకుంటున్నారు. ఈ రైతులు పెట్టే డిమాండ్ లేంది, వాళ్ళ అక్కర్లేంది, వాళ్ళ ఆపదలేంది, అర్సుకోరి లేకపోతే మరో లగిచర్ల అవుతుంది అనబట్టిరు ఆడున్న పబ్లిక్.
గీ ఎస్ఎల్బీసీలో 8 మంది సిక్కవాడి 10 రోజులు కాబట్టి మిషన్లు కోసి జరిగిన స్థలానికి చేరుకున్నా కూడా ఇంకా జాడ దొరుకుతలేదు. పొద్దుగాల నుంచి పొద్దుక దాకా 3 షిఫ్టులలో పనిచేసినా కూడా వాళ్ళు ఏడున్నారో కూడా జాడ దొరుకుతలేదు. పురా గడుచుకుందాం పారి ముచ్చటంతా. ఎస్ఎల్బీసీలో 8 మంది సిక్కవాడి 10 రోజులు అయిపోతున్నా కూడా జాడ దొరుకుతలేదు అల్లది. ఇంకా తవ్వుతూనే ఉన్నారు, మట్టి వస్తూనే ఉన్నది, నీళ్ళు వస్తూనే ఉన్నది. వాళ్ళు ఇరకబడ్డ మిషన్ ని ఇగో గిట్లా కడి చేసి బయటికి తీస్తున్నారు. ఇక గదిని మీద గిట్లా గరమైండు బీజేపీ ఎమ్మెల్యే. 2019-20 పనులు ఆపితే మీరు జిఎస్ఐ అట్లనే నిపుణుల సలహాలు తీసుకోకుండా అట్లా ఎట్లా చాలు చేస్తారు? 4 సంవత్సరాల తర్వాత స్టాల్ చేసిర్రు, రేట్లు పెంచిర్రు, కాంట్రాక్టర్లతోని కుమ్మక్కయ్యిర్రు, 8 మందిని ప్రమాదంలో పెట్టిర్రు. ఇప్పుడు మీ వల్ల మొత్తం ప్రాజెక్టే ప్రమాదంలో పడ్డదని గరం అయికొచ్చిండు.
ఎస్ఎల్బిసిలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏది? 2019-20 సంవత్సరంలో ఎస్ఎల్బిసిలో పనులు ఆగిపోతే 2024-25 సంవత్సరంలో మీరు పనులు ప్రారంభించారు, ఎస్టిమేట్లు పెంచారు, కాంట్రాక్టర్తో అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఎట్లెట్లా వ్యవహారం జరగాలనో మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. 4 సంవత్సరాల తర్వాత ఆ టన్నెల్ పనులు ప్రారంభించేటప్పుడు జిఎస్ఐ వాళ్ళ అడ్వైస్ తీసుకోవాలి. ఒకసారి సొరంగం తవ్విన తర్వాత దాని రూపురేఖలన్నీ కూడా లోపల మారిపోతాయి. ఒత్తిడికి ఆ సొరంగం గురవుతుంది. హుటాహుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎస్ఎల్బిసి దానిపైన 2 వాగులు ఉన్నాయి, మల్లెల వాగు, నల్లవాగు. ఆ 2 వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు 450 మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది. 4 సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత 4 సంవత్సరాలు అది అట్లనే ఉంటుందా? దాని మీద పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన మీద, ఇది కేవలం ఈరోజు దుర్ఘటనే కాదు, ఈ ప్రమాదం ప్రమాదమే కాదు, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది.
3 షిఫ్ట్లే మడి పని చేస్తున్నా కూడా ఇంకా దొరకలేదుగా సిక్కవాడ్డోళ్ళు. సిక్కవాడ్డోళ్ళు లోపల ఎట్లున్నారో ఏమో కానీ బయటనైతే బగ్గనే రాజకీయం జరుగుతుంది. ఇది గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళదే ప్రమాదానికి కారణం అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. అగో మాదెట్ల కారణం, ప్రభుత్వంలో ఉన్నది మేమా మీరా అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు. జూపల్లి అట్నే మంత్రి ఉత్తమ్ సారు అట్నే కోమటిరెడ్డి సారు ఆనే కుర్చేసుకొని పనులు చూస్తున్నారు. 8 మంది లోపల సిక్కవాడి ఉంటే బయట రాజకీయ రగడ నడుస్తున్నది. మీ రాజకీయాలన్నీ పక్కన పెట్టి జరగా లోపల సిక్కవాడ్డలను బయటికి తీసే ఉపాయం చేయరు సారు. అట్లనే వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకేమన్నా ధీమా కల్పించుర్రి అనబట్టిరుగి ముచ్చటరికైన పబ్లిక్.
మీకోసం కొన్ని వైరల్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చినా అవి కూడా చూసేయండి. ఈ ఉచిత బస్సు పథకం ఏమంట పెట్టిరో ఎవరికి ఉపయోగపడుతున్నదో కానీ దీని మీద లొల్లులు రచ్చాలే ఎక్కువ అవుతున్నాయి కదా. కొంతమంది ఏమో పెండేసుకొత్తానికి ఉల్లిగడ్డల పొట్టు తిత్తానికి ఫ్రీ బస్సు పథకాన్ని వాడుకుంటుంటే, ఇంకొంతమంది ఏమో పుక్కట్లనే వచ్చిందని చెప్పేసి అందరూ బస్సు ఎక్కి సీట్ల కోసం కొట్టుకుంటున్నారు. ఇగో ఇప్పుడు కూడా గట్నే కొల్లాపూర్ నుంచి చాలా మంది ఎక్కిరు పబ్లిక్, నాగర్ కర్నూలు దాకా పోవాలంట. కానీ ఆడు ఉన్నది ఒకటే సీటు, నలుగురు ఆడోళ్ళు ఉన్నారు. ఈ సీటు నాకంటే నాకు, నాకంటే నాకు అని చెప్పేసి ఎట్లా గుద్దుకుంటున్నారో చూడుర్రి. వరెవ్వా సిగలు అందుకొని వేసుకుంటున్నారు కదా. పతాపం ఇంటికాడ కోపం, బాయికాడి కోపం అంత ఈడ చూపించుకుంటున్నారు.
కేసీఆర్ కొన్ని రేవంత్ రెడ్డి చెయ్యి.
ఆడోళ్ళ సీట్లల్లో ఆడోళ్ళే కూర్చుంటున్నారు, జనరల్ సీట్లల్లో ఆడోళ్ళే కూర్చుంటున్నారు, బస్సు మొత్తం ఆడోళ్ళే. సర్కార్ ఏమో ఫ్రీ బస్సు పథకం ద్వారా ఆర్టీసీ లాభాలలో పడ్డది, మంచిగా అవుతుంది మెరుగైతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ బస్సులేమో తక్కువ వస్తున్నాయి, ఉన్న బస్సులేమో గీ కొట్లాట. అంత లాభాలలో వచ్చినప్పుడు జర రెండు బస్సులు ఎక్కువ పెంచొచ్చుగా సార్లు, గీ కొట్లాటలు ఉండయి. ఇగో గివ్వుల్లా ఇవాళ Barabar Muchatlu. రేపు వచ్చే Barabar Muchatla మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి. తెలుసు కదా BRK news, ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.